హాయ్ గాయ్స్, చెప్పు. Welcome back to my channel. Subscribe చేసుకోండి. అందరు బాగున్నారా? నన్ను మిస్ అయ్యారా? ఇవాళ నుంచి రోజు డైలీ వ్లాగ్స్ వస్తాయి. నేను రోజు కనబడతాను. నా టార్చర్ మీకు తప్పదు. నేను కోల్కతా, నేను కోల్కతా. సంక్రాంతికి వస్తున్న మూవీలో ఫేమస్ డైలాగ్ ఉంది కదా, వెంకటేష్ గారిది అండ్ సన్, అతనే సన్ క్యారెక్టర్ చేసిన ఆ బాబుది, అది చెప్తుంది. చెప్పు. నేను కోల్కతా, నేను కోల్కతా. అమ్మ ముద్దు పెట్టేసావా బావా అంటావా? అదను మంచిగా పాడు పాడు. బావా టింగ్ డింగ్ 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 అని పాడుతుంది. ఇంకోటి, పుష్ప అంటే పేరు కాదు, పుష్ప అంటే బ్రాండ్ అని చెప్తావు కదా, చెప్పు. మంచిగా చెప్పాలి. పుష్ప అంటే పేరు కాదు, పుష్ప అంటే బ్రాండ్ అంటావు కదా, చెప్పు. పుష్ప అంటే బ్రాండ్ అంట వెనకాల కొట్టుకుంటుంది. Good girl. ఇవే కాదండి, ఏదైనా ఒక రెండు మూడు సార్లు చూస్తే తనకి వచ్చేస్తుంది. పెద్ద అయ్యాక చదువు కూడా అలానే మంచిగా రావాలండి మా పాపకి. ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వకూడదు, తన కాళ్ళ మీద తను నిలబడాలి, మంచిగా చదువుకొని మంచి స్టేజ్కి వెళ్ళాలి. దేవుడు మంచి నాలెడ్జ్ ఇవ్వాలి, నేను అదే కోరుకునేది. ఏదున్నా లేకపోయినా మంచి నాలెడ్జ్ ఉంటే చదువు అనేది మన దగ్గర నుంచి ఎవరూ తీసుకోలేనిది, అది ఉంటే మనం బతికేయచ్చు. రోజు నుంచి ఈ రోజు నుంచి రేపటి నుంచి ఇంకా ఫుల్గా ఉంటున్నానా డైలీ వ్లాగ్స్ అయితే చేస్తాను, షార్ట్ వీడియోస్ చేస్తున్నాను. సబ్స్క్రైబర్స్ వస్తున్నారు కానీ ఒకరిద్దరు చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఛానల్ ఆపేయమంటారా ఎందుకండి ఇలాగా? మేము కూడా మీ ఫ్యామిలీయే కదా. సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్ ప్లీజ్ మా ఛానల్ని. ఏదైనా లాంగ్ వీడియో పెడుతుంటే ఫుల్గా చూడట్లేదు, ఫుల్గా చూడండి స్కిప్ చేయకుండా. Okay please please. అలానే వీడియోస్ చూసే వాళ్ళు కూడా వేరే వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి ప్లీజ్ అండి. త్వరగా ఛానల్ సక్సెస్ అవ్వాలి, మీ హెల్ప్ మీ సపోర్ట్ ఉంటే అవుతుంది. ఓకే.
మా వారైతే డ్యూటీకి వెళ్ళిపోయారు, నేనును మా పాపే ఉన్నాం ఇంట్లో. ఇగో దీని బుల్లి బుల్లి ఫ్రెండ్స్ కూడా ఉన్నాయి. ఇదిగో ఇక్కడ దీని బుజ్జి బొమ్మను పడుకోబెట్టింది. ఇది నా ఫింగర్ అంత కూడా ఉండదు ఈ బొమ్మ. దీని బొమ్మలన్నీ అలానే ఉంటాయి, క్యూట్ క్యూట్ బొమ్మలన్నీ దాచుకుంటుంది. టీవీలో అయితే యూట్యూబ్ చూస్తున్నా నేను కూడా. నాలాగా డైలీ వ్లాగ్స్ చేస్తారు వాళ్ళవి చూస్తాను. పేరు చెప్పచ్చో చెప్పకూడదో నాకైతే తెలీదు. ఇదిగోండి బట్టలు అయితే తీసేసి మడతలు అయితే పెట్టాలి. కిచెన్లోకి కూడా ఒకసారి వెళ్దాం. చాలా రోజులు అయింది కదా లాంగ్ వీడియో పెట్టి, డైలీ వ్లాగ్ ఇలా. ఇదైతే పాలు రాత్రి తోడు పెట్టాను, మంచిగా తోడుకుందండి. పెరుగు తోడేసి రాత్రి పడుకున్నాను. ఇదిగో ఇప్పుడైతే పాలు కాయాలి. అండ్ అలానే తెల్ల వంకాయలు ఉన్నాయి కదా, తెల్ల వంకాయలు బంగాళదుంపలు వేసి కర్రీ అయితే చేస్తా. ఒకసారి చూసేసేయండి కిచెన్ అంతా. ఎక్కువ తోమటాకి గిన్నెలు అయితే ఎక్కువ ఏం లేవు, కొంచెమే ఉన్నాయి. బట్టలు కూడా ఎక్కువ ఏం లేవు. అన్నము కూర రెండు రెండు పక్కలు వేసేసి అంట్లు కడిగేసి బట్టలు అయితే వాష్ చేసేస్తాను. ఇగో ఈవిడైతే ఇక్కడ ఏదో సక్క పెడుతుంది నేను వచ్చేవాటికి. స్టిక్కర్ పెట్టమంటది, పెట్టిన తర్వాత రెండు నిమిషాలు కూడా ఉంచుకోదు. ఏం చేస్తున్నావు చెర్రీ? ఏం చేయట్లేదా? కొబ్బరి నూనె ఓపెన్ చేసేసావా? ఇటు ఇచ్చే, అమ్మకిచ్చే. మీ మార్నింగే తీసుకొచ్చారు, ఇది ఓపెన్ చేసేస్తుంది. నేను ఒక రెండు నిమిషాలు రావడం లేట్ అయ్యి ఉంటే ఇదిగో ఆల్రెడీ మూత ఓపెన్ అయింది, తీసి ఇల్లంతా వంపేసేది. గాయస్కి బాయ్ చెప్పు. నాకు నిద్ర వస్తుంది, కాసేపు బొజ్జుంటానని చెప్పు. నిద్ర వస్తుందా? కాసేపు బొజ్జుంటావా? సరే, నేనైతే పాపను పడుకోబెట్టేసి ఓ పక్క అన్నము కూర పెట్టేసి బట్టలు గిన్నెలు అవి అయితే ఫినిష్ చేసేసుకుంటానండి. ఇవైతే మొన్న మా మమ్మీ వచ్చారు కదా, ఏలూరు నుంచి తీసుకొచ్చారు కదా పప్పలు పిండి వంటలు చేసి, అవైతే ఇక్కడే పెట్టాను, తీసుకొని తినడానికి బాగుంటాయని, ఈజీగా ఉంటాయి కదా కిచెన్లో అయితే అస్తమానం తిరగలేమని.
ఆ చోలీలు అయితే పెట్టుకోలేదు ఫేస్కి, రాత్రి షార్ట్ వీడియోస్ చేశా కదా, సో చోలీలు తీసేసాను, అందుకని అలా ఉన్నాయి, ఫేస్ అలా ఉంది. నాకు వింటర్ వచ్చిందంటే ఫేస్ మీద ఇలా లైట్గా వైట్ స్పాట్స్ అయితే వస్తాయి. ఇప్పుడు అంతే, వింటర్లో వస్తాయి, తర్వాత మళ్ళీ పోతాయి. ఫేస్కి నేనేం రాయను, ఏమీ వాడను, పౌడర్ కూడా రాసుకోను. ఏదన్నా ఏదైనా సాంగ్ చేసినప్పుడే, నేను ఇప్పటి వరకు చేసిన షార్ట్ వీడియోస్ అన్నిటిల్లోని కల్లా రాత్రి చేసిన షార్ట్ వీడియోస్ ఉన్నాయి కదా, రాత్రి ఒక డ్రెస్ మీద చాలా ఒక నియర్లీ ఒక ఎయిట్ నైన్ దాకా చేసామనేమో, గుర్తయితే లేదు. ఆ వీడియోస్లో మాత్రమే నేను మేకప్ పౌడర్ యూజ్ చేశాను. ఇంకా అంతకుముందు వీడియోస్లో ఏ ఎక్కడ కూడా నా ఫేస్కి నేను ఏం అప్లై చేయలేదు. రాత్రి కూడా ఈ వైట్ స్పాట్స్ కనపడుతున్నాయి, ఫేస్ అంతా ఈవెన్ టోన్ లేదని అది కవర్ చేయడానికి అట్లా చేశాను. లేకపోతే నేను నార్మల్గానే చేస్తాను వీడియోస్ అన్నీ. ఇప్పుడైతే కిచెన్లోకి ఎందుకు వచ్చాను, పాపను పడుకోబెట్టి వంట చేయడానికి, అది తప్ప అన్నీ మాట్లాడతాను. ఓకే, వంట చేయాలంటే ఫస్ట్ శుభ్రంగా హ్యాండ్స్ వాష్ చేసుకోవాలి. ఓకే, హ్యాండ్స్ వాష్ చేసుకొని మా గదులు సపరేట్గా ఉంటాయి కదా, దీని నిండా నేనైతే వాటర్ పట్టుకొని కిచెన్లో పెట్టుకుంటా వంటకి. సో దీన్ని రాత్రి శుభ్రంగా నీట్గా క్లీన్ చేసి వాష్ చేసి పెట్టాను. ఆ రూమ్లో డబ్బా ఉంది కదా, వాటర్ టిన్ ఉంది కదా, సో దీని నిండా అయితే వాటర్ తీసుకొని వస్తా. వంట చేయాలంటే నీళ్ళు కావాలి కదా. వంట చేస్తా అని చెప్పి దీన్ని ఎత్తుకొచ్చా అనుకుంటున్నారా? లెగిసిపోయింది, కుక్క మొహంది లేచిపోయింది. పావు గంట గంట కూడా పడుకోదు. నేను పక్కన ఉంటే మాత్రం ఎన్ని గంటలన్నా పడుకుంటుంది, కానీ పడుకోబెట్టి నేను ఏదన్నా పని చేసుకుందాం అని లేచి వచ్చానంటే ఒక్క పావు గంట కూడా ఉండదు. ఓయ్ ఓయ్, ఎందుకు లేచావు? ఎందుకు లేచావు? నిద్ర నిద్ర వస్తుందా? నిద్ర వస్తుందా? మరి పడుకోవచ్చు కదా, పడుకోవే. అమ్మ కావాలి. నీ గోరింటాకు చూపించు గాయస్కి.
మొన్న కిందికి వెళ్తే మా ఇంటికల్లా ఆవిడ పెట్టారండి. మా ఇంట్లో ఉన్నాయి రెండు కోన్స్ ఉన్నాయి, కానీ నేను పెట్టలేదు పాపకి, నాకు ఇది ఉంచుకోదని. ఇది ఫాస్ట్ కోన్ అంట, కరాచీ. పెట్టి పది నిమిషాలకి పండిపోయింది. ఇది పిల్లలు ఏం పని చేయరు కాబట్టి అట్లా ఉంది ఇది. సో ఇప్పుడైతే ఈవిడ లేచింది కదా, చూద్దాం, నాకు పని చేసుకోవాలి. ఆయన ఎలా ఎలాగా దీన్ని ఇక్కడ కూర్చోబెట్టడమో లేకపోతే ఆ గదిలో టీవీ పెట్టేసి ఉంచడమో చేసి నేనైతే వర్క్ చేస్తాను. గైజ్ ఇప్పుడైతే అదిగో కర్రీకి వంకాయలు అన్నీ కోసేసేసాను. ఇటుపక్క రైస్ కూడా అయిపోయింది. ఇవైతే పాలు మరిగిపోయాయి, కట్టేశాను. ఇదో కిచెన్ చూడండి, సామాన్లన్నీ లాగేసి ఎలా చేసిందో. ఇందాక ఎలా ఉంది, దీన్ని అందుకే కిచెన్లోకి తీసుకురాను. ఇప్పుడు ఇవన్నీ సదురుకోవాలి నేను. అదిగోండి మా పాపనైతే ఆ గదిలో దింపేశాను. పాప అయితే అక్కడ టీవీలో సాంగ్స్ అయితే చూస్తుంది, అందుకనే అక్కడైతే రియల్గా ఉండే సౌండ్ కట్ చేసేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. అది చూడండి దాని పోజు, అసలు పడుకొని ఎలా చూస్తుందో, స్టైల్కి ఏం తక్కువ లేదు. ఇందాకైతే తాడు మీద చాలా బట్టలు కనిపించినాయి కదా, అదిగో అవన్నీ తీసేసి ఆ చైర్లో అయితే వేసేసాను. అవైతే తర్వాత మడత పెట్టుకుంటాను. ఇంకొంచెం ఉంటే ఓ రెండు మూడు తడివి అవైతే ఆరేసాను. కిచెన్ అంతా కూడా ఇదిగో నీట్గా అయితే సదిరేసానండి. ఇదో కిచెన్లో అన్నీ కూడా తీసేసానండి సామాన్లు. కర్రీ అయితే మంచిగా మగ్గుతుంది, కలిపేస్తా. కొంచెం మగ్గిపోయింది కదా, కారం అయితే వేస్తాను. స్పైసీ ఉంటేనే బాగుంటుంది, బంగాళదుంప వేస్తే తీపి ఉంటుంది కదా కర్రీ, సో కొంచెం కారం ఎక్కువ వేసాను. మా మమ్మీ అంటది బంగాళదుంప కర్రీ, వంకాయ కర్రీ, వంకాయ కర్రీలో ఎక్కువ పచ్చిమిరపకాయలు కానీ స్పైసీ ఎక్కువ ఉంటే కర్రీ టేస్ట్ బాగుంటుందని. ఇదిగో ఒకసారి చూడండి ఎలా ఉందో.
మా వారికి ఇలా ఉండాలి కర్రీలో వాటర్ వేయకుండా డ్రై డ్రైగా. నేను కొంచెం వాటర్ వేస్తాను. ఇదిగో కొన్ని వాటర్ అయితే వేస్తున్నాను. బంగాళదుంప సాఫ్ట్గా అయ్యి బాగుంటుంది. రైస్లో కలుపుకోవడానికి కూడా కొంచెం గ్రేవీ ఉంటుందని నేను కొంచెం వాటర్ వేస్తాను. ఈ వాటర్ అంతా దగ్గరికి ఎగిరిపోయి కర్రీ సరిపోతుంది. అంత వాటర్ వాటర్గా ఏమి ఉంచను. సిమ్ ఫ్లేమ్లో పెట్టి మగ్గిస్తే సరిపోతుంది. ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్లో కర్రీ అయితే రెడీ అయిపోతుంది. హాయ్ గాయ్స్, నేనైతే షార్ట్ వీడియోస్ చేద్దామని రెడీ అయితే అయ్యానండి. హాయ్ చెప్పు. ఈ పాప కూడా రెడీ అయింది, కానీ రెడీ అయినట్టుందా? బ్యాడ్ ఫెలో ఇది. ఏంటంటే ఇంట్లో వర్క్ అయిపోయింది. షార్ట్ వీడియోస్ ఒక రెండు చేద్దామని శారీ అయితే కట్టుకున్నాను, చేశాను. కానీ అప్లోడ్ చేస్తుంటే అప్లోడ్ చేస్తుంటే అది డైలీ లిమిట్ రీచ్ రీచ్డ్ అని వస్తుంది, పడింది. అంటే డైలీ లిమిట్ రీచ్ అయ్యానంటే, ఎందుకంటే నిన్న చాలా వీడియోస్ పెట్టేశాను కదా, దగ్గర దగ్గర టెన్ వీడియోస్ దాకా. సో నాకు తెలియదు అది లిమిట్ పడిద్దంట. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మళ్ళీ అయితే పోతుందంట. సో ఫస్ట్ నాకు తెలియక ఏంటి వీడియోస్ పెడుతుంటే అప్లోడ్ అవ్వట్లేదని కొంచెం అయితే భయం వేసింది. తర్వాత యూట్యూబ్లో చూస్తే ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత అదైతే పోతుంది, మంచిగానే ఉంటుంది మళ్ళీ అని చెప్పారు, వచ్చింది. సో కొంచెం అది విన్న తర్వాత అయితే హ్యాపీ అనిపించిందండి. ఇంకపోతే అయితే ఇంట్లో వర్క్ అయిపోయింది, స్నానాలు కూడా చేసి ఫ్రెష్ అయితే అయిపోయాము. కొంచెం రైస్ అయితే వండాలి. ఇప్పుడు వచ్చేసి టైం ఎయిట్ థర్టీ అయింది. నేను చాలాసేపు ఒక వన్ అవర్ నుంచి మైండ్ స్ట్రక్ అయిపోయినట్టు కూర్చునిపోయాను అలాగా, వీడియోస్ ఎందుకు అప్లోడ్ అవ్వట్లేదు అని. నాకు నిన్న నైట్ ఎంత డిస్టర్బ్ చేస్తుందో, నేను నైట్ ట్వెల్వ్ దాటిన తర్వాత పడింది అది అప్లోడ్ ఫెయిల్డ్ అని. సో మళ్ళీ ఈరోజు ట్వెల్వ్ దాటాక పోతుందేమో చూడాలి. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో పోద్దని అయితే వచ్చింది. అది ట్వెల్వ్ దాటిన తర్వాత నుంచి తీసుకుంటే కనుక, యాక్చువల్గా టూ డేస్కి తీసుకుంటే కనుక ఈ రేపు కూడా అవుతుంది. అంటే నిన్న ట్వెల్వ్ లోపు తీసుకున్న వీడియోస్కి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్, ట్వెల్వ్ తర్వాత తీసుకున్న వీడియోస్కి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్, కాబట్టి టూ డేస్ పట్టిద్ది. లేదు అది మాట్లాడుతుంటే సౌండ్ పెడుతుంది, లేదంటే ఒక్క రోజులో ఇవాళ ట్వెల్వ్ దాటాక పోతే పోతుంది, పోయినట్లే ఇంకా. సో ఇప్పుడైతే మా వారు వస్తున్నారంట, ఫోన్ అయితే చేశారు. సూపర్ మార్ట్లో సూపర్ మార్కెట్లో ఉన్నాను, ఇంట్లోకి ఏమన్నా కావాలా అని అయితే కాల్ చేశారండి. ఏం కావాలో చెప్పాను, వస్తున్నారంట. ఈలోపు నేను వెళ్ళి కుక్కర్లో రైస్ అయితే పెట్టేస్తే తను వచ్చిన తర్వాత భోజనం అయితే చేసేస్తాము. చెర్రీ అయితే ఇందాకే పాలు తాగింది, హార్లిక్స్. సో ఇంకేం చెప్పాలనుకున్నానంటే, నిన్న రాత్రి ఇన్స్టాగ్రామ్ చూస్తుంటే అన్ని కిడ్స్ గురించి, అసలు వాళ్ళు కిడ్స్ ఇవి తినకూడదు అవి తినకూడదు, ఫోన్ చూడకూడదు అని. నేను ఇంతకుముందు కూడా అందరూ చెప్తుంటే నేను పట్టించుకోలేదు, కానీ వాళ్ళు అందరూ చెప్పేది కూడా మన మంచికే కదా. సో నేను అందుకనే మా పాపకైతే నేను ఫోన్ ఇవ్వట్లేదండి, మొబైల్ ఫోను. నా ఫోన్ ఏం జరిగింది చెప్తాను వీడియోలో అని చెప్పాను కదా. సో దాని తర్వాత నేనైతే వీడియో చేయడానికి కుదరక చేయలేదు కాబట్టి సంక్రాంతికి షాపింగ్ చేసిన వీడియో ఒకటి చేశాను. ఇట్లాగా నార్మల్గా వ్లాగ్ చేయలేదు కదా. ఏమైందంటే ఫస్ట్ నా ఫోన్ మీద మా పాప మార్నింగ్ లెగంగానే చూసుకోకుండా టాయిలెట్ అయితే పోసేసిందండి, చిన్న పాప కదా. సో ఫోన్ అయితే మొత్తం డిస్ప్లే అంతా పోయింది. సో రిపేర్ చేయించుకొచ్చారు మా మా హస్బెండ్. చేయించుకొచ్చిన తర్వాత ఒక్క రోజు కూడా ఉండలా. నేను మళ్ళీ ఫోన్ చూస్తానంటే ఇచ్చి కిచెన్లోకి వెళ్ళాను వంట చేద్దామని. నేను కిచెన్లో ఉండంగానే అమ్మ అమ్మ ఫోన్ రావట్లేదు అని పిలుస్తుంది. ఏ ఎందుకు రావట్లా, ఏదన్నా లాక్ కానీ పడిందా, ఏం చేసావని వచ్చి చూసేపాటికి ఫోన్ కింద పడిపోయింది, మళ్ళీ పగలగొట్టేసింది. సో ఏం చేసావంటేనేమో దానికి తెలియట్లేదు, అది ఏం చేసిందో దానికే తెలియలేదు చెప్పడానికి. సో మళ్ళీ ఫోన్ అయితే పగిలిపోయిందండి. వెంట వెంటనే చేయించాలంటే కొంచెం మనీ కూడా అడ్జస్ట్ చేసుకోవాలి కదా. సో నేను షాపింగ్కి వెళ్ళాము కదా, ఆ షాపింగ్కి వెళ్ళిన ఆ రోజు ఆ రోజే ఫోన్ రిపేర్కి అయితే మళ్ళీ ఇచ్చాము. ఇచ్చిన తర్వాత అయితే ఇంకింటికి తీసుకొచ్చిన తర్వాత మా పాపకైతే నేను అసలు ఫోన్ అయితే ఇవ్వట్లేదండి. నార్మల్గా పగలగొట్టేస్తుందనే కాదు, నార్మల్గా కూడా ఫోన్ ఇవ్వడం మంచిది కాదు కాబట్టి నేను ఫోన్ ఇచ్చే అలవాటు అయితే తగ్గించేశాను. నా మొబైల్ అయితే ఖచ్చితంగా నేను ఇవ్వట్లేదు. ఇంట్లో వైఫై పెట్టించాము కాబట్టి తన టీవీలోనే ఏం చూసుకున్నా టీవీకి నేనే తనకి నచ్చింది పెట్టేసి వదిలేస్తే చూసుకునిద్ది. సో వాళ్ళ డాడీయే కాసేపు ఇస్తున్నారు, అది కూడా ఇవ్వద్దని చెప్పేశాను. నేను రాత్రి ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తుంటే చాలా భయంకర రాత్రి ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తుంటే చాలా భయంకరంగా ఉన్నాయి, మొత్తం కిడ్స్ గురించే.
సో ఇంకా అందుకనే ఫోన్ ఇవ్వకూడదు అసలు, తా వాళ్ళ డాడీకి కూడా ఇవ్వద్దని చెప్పాను, కొంచెం సేపు కూడా అడిగినా ఇవ్వద్దని చెప్పాను. అండ్ ఇంకోటి వచ్చేసి chocolates, chips, Kurkure and cool drinks ఇవి కూడా ఇవ్వద్దు అని వచ్చింది రీల్స్లో నేను చూస్తుంటే. సో ఖచ్చితంగా నేను కూడా అవి మాన్పించేద్దామని ఫిక్స్ అయిపోయానండి. అసలు ఇవ్వాలన్న ఇంట్లో ఉన్నాయి అయినా కానీ ఈ రోజంతా నేను ఇవ్వలేదు తనకి. కనీసం రోజుకి టూ త్రీ ప్యాకెట్స్ అయినా తింటుంది కుర్కురే కానీ లేస్ కానీ. అలాంటిది ఈరోజు ఇంట్లో ఉన్నా కానీ నేను ఇవ్వలేదు. సో ఇంక ఇవ్వను కూడా. అవసరమైతే కూల్ డ్రింక్స్ నేను తాగడం కూడా మానేస్తాను కానీ పాపకైతే ఇవ్వనండి. తనకి చాక్లెట్ తినాలనిపిస్తే ఎప్పుడో ఏ సంవత్సరంలో ఒకటి ఒకసారి రెండు సార్లు ఏ బర్త్డేకో అలో చేస్తాను అంతే. మన చేతులారా మనమే హెల్త్ని డబ్బులు ఇచ్చి కొనుక్కొని పాడు చేసుకున్నట్టు అవుతుంది కాబట్టి నేనైతే మా పాపకి చాక్లెట్స్, కూల్ డ్రింక్స్ ఇట్లా ప్యాకేజ్డ్ ఫుడ్ ఏది పెట్టాలని అనుకోవట్లేదు. సో నేనైతే అలా అది మాత్రం రాత్రి ఇన్స్టాలో ఆ వీడియోస్ చూసిన తర్వాత చూసిన తర్వాత చాలా గట్టి నిర్ణయం అయితే తీసేసుకున్నాను, ఇవ్వకూడదు ఇంకా అని. తను ఏడ్చినా కానీ ఇందాక ఏవో ఉన్నాయి క్యాండీస్ లాంటివి, సో అవి చూసి అడుగుతుంది ఇమ్మని, అయినా ఇవ్వలేదు నేను. అవసరమైతే పడేస్తాను కానీ ఇవ్వను. సో మా వీడియోస్ ఎవరైనా చూస్తే కనుక ప్లీజ్ దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీరు మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి ప్లీజ్ అండి. మీ సపోర్ట్ చాలా అవసరం. సో ఇక నుంచి రోజు డైలీ వ్లాగ్స్ పెడతాను అండ్ అలానే షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. Please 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 do subscribe to our channel Vijayawada Pilla Cherry. చెప్పు సబ్స్క్రైబ్ చేయమని, నోట్లో తీయది బ్యాడ్. సబ్స్క్రైబ్, మళ్ళీ నోట్లో తీ బ్యాడ్. సబ్స్క్రైబ్ చేయండి please. Bye bye, good night.
Bye bye. Good day.
Okay guys, bye. Video అయితే ఇంతే. Please do follow and subscribe to our channel. Bye.
Bye.